అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ ramanasramalekalu 29వ లేఖ. అది ఆట ఇది తేట. 23-1-1946. ఆ మధ్య భక్తులెవరో అడిగే ప్రశ్నలకు బదులు చెబుతూ భాగవతాంతర్గత హంసగీతలో ఉత్తమ సిద్ధ లక్షణం తెలుపు శ్లోకం ఒకటి జ్ఞప్తికి రాగా భగవాన్ ఉత్సాహపూరితులై దానికి అనువాదంగా అరవంలో పద్యం రాశారు. బలరామరెడ్డి గారు అక్కడే ఉండి తెలుగులోనో అనటం వల్ల మొన్న ఉదయం భగవాన్ ఆట వెలదిలో ఆ శ్లోకానికి అనువాదం రాసి ఆ చిన్న గీతంలో భావం ఇమడలేదనో ఏమో అనుకుంటూ ఉంటే తేటగీతమైతే నయమేమో అన్నా నేను మెల్లిగా. అలాగే మార్చవచ్చు అంటూ అది ఆట ఇది తేట అన్నారు భగవాన్. నాకేదో చిత్రమనిపించింది. మధ్యాహ్నం 2:30కు నేను వచ్చేసరికి తేటగీతిలో రాసి అంతా సరిపోయిందా చూడండి అని నాకిచ్చారు భగవాన్. నడక బాగా సాగనట్లున్నా భగవాన్ రాసిందే చాలన్న సంతోషంలో ఏమీ గమనించక భగవాన్ ఎలా రాసినా నాకు బాగానే ఉంటుందన్నాను. పోనీ ఈ చేతగాని వాడు రాసింది ఒకరికైనా బాగుంటే అంతే చాలు అన్నారు భగవాన్. పక్కన ఉన్నవారు పక్కున నవ్వారు. తాము చేతగాని వారట, ఇతరులంతా గొప్ప పండితులట, మాదృశులకిది తాకి రావాలని అనే మాట కాక మరేముంది? అంతటితో పోయిందా? ఇక్కడ భావం లోపించింది, అక్కడ వ్యాకరణం పోయింది అంటూ రోజల్లా బలరామరెడ్డితో యోచిస్తూ నిన్న ఉదయం పారాయణకు నేను వచ్చేసరికి ఒక విధంగా రాసిన పద్యం శ్లోకం సాపీ రాసిన కాగితం నాకు ఇచ్చారు భగవాన్. ఇంటికి తెచ్చి చూసేసరికి ఒక అక్షరం దగ్గర సందేహం తోచడమేగాక ఆశ్రమం నోటుబుక్కులో కాపీ చేసి ఈ కాగితం మనం ఉంచుకుందామన్న ఆశ కలిగి చక్కగా కత్తిరించి సంచిలో ఉంచుకుని 8ంటికి ఆశ్రమానికి వెళ్ళాను. నమస్కరిస్తుండగానే నేనే అక్షరమైతే సందేహించానో అదే చెప్పి మార్చాలి, నా కాగితం నాకు ఇచ్చేయండి, మరి ఎవరైనా అడిగితే చూపవద్దు అని నా మనోగతాభిప్రాయాలు రెండూ గ్రహించినట్లే అన్నారు భగవాన్. నాకు ఆశ్చర్యం వేసింది. లోగడ ఇలాంటి సంభవాలు ఎన్నో జరిగినవి. కానీ నా కాగితం నాకు ఇచ్చేయమని పట్టుబట్టి బడిపిల్లవాడు అడిగినట్లు భగవాన్ అడిగితే నా ఆశకు సిగ్గు, వారి అదిలింపుకు వెరపు, చిలిపి మాటలకు నవ్వు ఒకేసారి వచ్చినవి. తెచ్చాను, ఇస్తానని ఇచ్చాను. ధనం దాచుకున్నట్లు దాచుకున్నారు. ఇంకా ఏదో వ్యాకరణం సరిలేదని అదని ఇదని నిన్నంతా గడిపారు. నన్ను అడిగితే భగవద్వానికి వ్యాకరణం అడ్డుకుంటుందా అన్నాను. అది సరేలే అని నవ్వారు భగవాన్.
చివరికెల్లాగో శ్రీవారే తేటగీతిలో చక్కగా తయారు చేసి రాసుకోమని ఇవాళ నాకిచ్చారు. వారి కాగితం వారికిచ్చే ఒప్పుదల మీద. ఈ చిన్న పనికి 3 రోజులు మాతో ఆటలాడినట్లు మాటలాడి తేటగీతిలో ముగించారు. చివరకు అది ఆట ఇది తేట అన్న వారి మాటలకి ఇదే అర్థం కాబోలు. ఆ పద్యం దిగువన రాస్తున్నాను.
వడలు నస్వరమది స్థితంబుదితంబు కర్మవశమున విడువడ గలయగలదు తన్నెరంగిన సిద్ధుడు తనువుగనడు గుడ్డను మదిరామదమున గ్రుడ్డివలెనే.